అమ్మవారికి ఒకటి, శివయ్యకి ఒకటి. మల్లేశ్వర స్వామి. గుడి పెద్ద గుడి. తీసుకున్నా తీసుకున్నా. అమ్మవారు. ఇక్కడ అయ్యప్ప స్వామి కూడా ఉన్నాడు. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి గుడి. ఇక్కడ కార్తికేయ స్వామి, అవతల నాగులు, అవి కూడా చూపిస్తాను. లాక్ చేసేసినారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి. బయటకు వచ్చేస్తే పెద్ద గోపురము, మిట్ట మల్లేశ్వర స్వామి దేవస్థానం, పులివెందుల. గణపయ్య. వినాయకమయ్య స్వామి, అయ్యప్ప స్వామి, కార్తికేయ స్వామి. ఇక్కడ కార్తికేయ స్వామి, నాగులు, నాగులు. ఇక్కడ ఇంకా స్వాములు ఇంకా చూపిస్తాను. గుడి అయితే చాలా బాగుంది. గుడి బాగా నచ్చింది నాకైతే. స్వాములు కూడా చాలా స్వాములు ఉన్నారు. ఎవరెవరు ఉండేది కూడా నేను చూపిస్తున్నాను. ఇది ఇక్కడ చూడరి, ఇక్కడ ఎంట్రన్స్ ఈ స్వాముల నుంచి యువత నుంచి అవతలికి దాటుకోవడానికి. ఇక్కడ కాలువం కడుక్కుంటారు అక్కడ.